హాయ్ అండి, welcome to our channel telugu audio FM. ఈ రోజుటి కథ నువ్వే నా ప్రాణం 11వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అనిరుద్ధ్ సరేనని ఆనందిని తీసుకుని పైకి వెళ్ళాడు. సుమిత్ర గిరిజకి మూరాసి గిరిజని తీసుకుని గెస్ట్ రూమ్లోకి తీసుకెళ్ళింది. గిరిజ, నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకో, ఇప్పుడు పైకేం వెళ్తావులే అని అంది సుమిత్ర. సరే వదినా అని అంది గిరిజ కూడా దానికి. ఇక సుమిత్ర తన రూమ్లోకి వెళ్ళాక గిరిజ, దేవుడా, ఈ ఆనంది ఇంకా చావలేదా? ఇది చచ్చిందని నా కూతురు సంతోషపడిపోతూ ఉంది, ఇప్పుడు ఇది చావలేదని తెలిస్తే అది ఏం చేస్తుందో ఏంటో అని అనుకుని ఆలోచనలతోనే నిద్రపోలేదు గిరిజ. ఇక ఆనంది పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చింది. కింద ఉన్న అత్తామామని చూసి గుడ్ మార్నింగ్ చెప్పింది ఇద్దరికి. ఇక హరిశ్చంద్ర ఆనందిని చూసి పైకి లేచి ఆనంది దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నావు తల్లి, తలకి ఉన్న గాయం ఇంకా నొప్పిగా ఉందా అని అడిగాడు. లేదు మామయ్య గారు, తగ్గింది అని అంది ఆనంది. ఇక సుమిత్ర మనసులోనే, నేను ఒక పక్క గిరిజకి బాగోలేదని చెప్తే ఈయన చెల్లిని పలకరించకుండా కోడల్ని పలకరిస్తున్నాడు చూడు అని తిట్టుకుంటూ ఉంది. ఇక జగదీశ్వర్, జాహ్నవి ఇద్దరూ గిరిజని వెతుక్కుంటూ బయటికి వచ్చారు. అప్పుడే ఆనంది వంటగదిలోకి వెళ్ళింది. అత్త, మా అమ్మేది అని అడిగింది జాహ్నవి. మీ అమ్మ గెస్ట్ రూమ్లో పడుకుంది అని చెప్పింది సుమిత్ర. గెస్ట్ రూమా? గెస్ట్ రూమ్లో ఎందుకు పడుకుంది అని అడిగాడు జగదీశ్వర్. అప్పుడే ఆనంది బయటికి వచ్చి బాబాయ్ అని పిలిచింది. ఆనంది వాయిస్ లాగే ఉందే అని అనిపించింది జగదీశ్వర్కి. అయినా పట్టించుకోకుండా, ఏమైంది, గెస్ట్ రూమ్లో ఎందుకు పడుకుంది అని అడిగాడు. జగదీశ్వర్, నేను ఆనంది పిలుస్తుంది, వినబడడం లేదా అని అడిగాడు హరిశ్చంద్ర. ఆనంది పిలుస్తుందా అని తల తిప్పి ఆనందిని చూశాడు. జాహ్నవి కూడా ఆనంది అనేసరికి తల తిప్పి చూస్తుంది. అసలు అప్పటి వరకు ఆనంది వాయిస్ వినిపించినా అది తన భ్రమే అని అనుకున్నాడు జగదీశ్వర్. ఎందుకంటే ఆనంది చనిపోయింది, ఆత్మగా ఏమైనా వచ్చిందేమో అని అనుకున్నాడు. కానీ హరిశ్చంద్ర చెప్పాక తల తిప్పి చూసిన ఇద్దరికీ కూడా అక్కడ ఆనందిని చూసి షాక్ అయిపోతారు. ఇక జాహ్నవి కళ్ళకి ఆనంది దెయ్యంలాగా కనిపించింది. అంతే, ఒక్క అరుపు అరిచింది. ఆ అరుపుకి ఆనంది, సుమిత్ర, హరిశ్చంద్ర అదిరిపడ్డారు. ఫ్రెష్ అవడానికి వెళుతూ అనిరుద్ధికి కూడా ఆ అరుపు వినిపించి కంగారుగా రూమ్ నుండి బయటకు వచ్చాడు. ఆ డాడీ, దెయ్యం దెయ్యం అని పెద్ద పెద్దగా అరుస్తోంది జాహ్నవి. జగదీశ్వర్కి ఆనంది చనిపోలేదు, నిజంగానే బ్రతికే ఉంది, ఇక్కడే ఉందని మైండ్ ముందుగానే సిగ్నల్ ఇవ్వడంతో తను సైలెంట్గానే ఉన్నాడు. దెయ్యం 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 ఎక్కడ ఉంది జాను అని అంది సుమిత్ర. అత్త, నీకు కనిపించట్లేదా దెయ్యం అని భయం భయంగా అడిగింది జాహ్నవి. దెయ్యం అంటే నీ ముఖం, అసలు ఇక్కడికి దెయ్యం ఎలా వస్తుంది అని అడిగింది సుమిత్ర సీరియస్గా. అదిగో అత్తయ్య, ఆనంది ఆనంది దెయ్యంలాగే వచ్చింది చూడండి అని అంది జాహ్నవి. అప్పటి వరకు జాహ్నవి అరుపులను చాలా ఇరిటేటింగ్గా చూస్తూ ఉన్న అనిరుద్ ఇప్పుడు జాహ్నవి ఆనందిని దెయ్యం అనడం విని కోపంగా what the hell అని గట్టిగా అరిచాడు. అనిరుద్ అరుపు విని అప్పటి వరకు పిచ్చి కుక్క కరిచినట్లు అరుస్తున్న జాహ్నవి అనిరుద్ అరుపుకి అరవడం ఆపేసి ఆనంది వంక భయం భయంగా చూస్తూ ఉంది. అనిరుద్ ఫాస్ట్గా స్టెప్స్ దిగి జాహ్నవి దగ్గరికి వెళ్ళి, ఏంటి జాహ్నవి ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా అడిగాడు. బావా అంటే అది అని నసుగుతూ ఉంది జాహ్నవి. చెప్పు, ఏంటి దెయ్యమంటున్నావు ఆనందిని? అసలు నీకు మతుండే ఇలా మాట్లాడుతున్నావా లేక మతిపోయిందా అని అన్నాడు అనిరుద్.
అప్పుడు జాహ్నవికి మైండ్ వర్క్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఆనంది బ్రతికే ఉందని అర్థమైంది. ఇక జాహ్నవి మనసులో, ఛ, ఈ వెధవలు నా ప్లాన్ అంతా స్పాయిల్ చేసేశారు కదా, నేను ఇప్పుడు దీన్ని చూసి దెయ్యమనుకున్నాని ఇంట్లో అందరికీ అనుమానం వచ్చింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని అనుకుంది. ఇక ఆనంది మాత్రం జాహ్నవి వంక పిచ్చి చూపులు చూస్తూ అనిరుద్ధ్ వంక చూసింది. చెప్పు అని అన్నాడు అనిరుద్ధ్ సీరియస్గా. దాంతో జాహ్నవి ఉలిక్కిపడి జగదీశ్వర్ వైపు చూసి డాడ్ ప్లీజ్ సేవ్ మీ అని మనసులోనే అనుకుంది జాహ్నవి. ఇప్పుడు నేనేం చేయను బేబీ, నువ్వు డౌట్ వచ్చేలా చేశావు, ఇప్పుడు ఏమని నిన్ను తప్పించాలి అని అనుకున్నాడు జగదీశ్వర్ మనసులో. వదిలేనన్నా, తనకేదో పీడకల వచ్చినట్లు ఉంది, ఆ నిద్రమత్తులోనే కిందకి వచ్చి అలా అరిచుంటుందనుకుంటా అని అంది సుమిత్ర. జాహ్నవి ఆ మాట విని కళ్ళు పెద్దవి చేసి thanks అత్తా అని అనుకుని, ఆ బావా అలాగే అనుకున్నా, సారీ ఆనంది అని చెప్పింది జాహ్నవి. ఇక అనిరుద్ధ్ చిరాగ్గా చూసి, ఆనంది కాఫీ తీసుకునిరా, పొద్దున్నే చిరాకు తెప్పించారు ఛ అని అనుకుని పైకి వెళ్ళాడు. ఇక ఆనంది వంటగదిలోకి వెళ్ళి అందరికీ కాఫీ వేడి చేసుకుని అందరికీ ఇచ్చి అనిరుద్ధికి తీసుకెళ్ళింది పైకి. దాంతో జాహ్నవి అమ్మయ్యా అని అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని గెస్ట్ రూమ్లోకి వెళ్ళింది. ఆనంది కాఫీ తీసుకుని రూమ్లోకి వచ్చి అనిరుద్ధిని చూసి, ఏమండి మీరు బాగానే ఉన్నారు కదా అని అడిగింది. ఆనంది నేను బాగానే ఉన్నాను, నా బట్టలు తీ అని ఆనంది చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుని కాఫీ తాగాడు. ఆనంది వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి అనిరుద్ధికి బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. ఇక కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి వచ్చి బట్టలు వేసుకుని ఆనందిని చూసి, నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళకానంది, నీకెక్కడైనా వెళ్ళాలనిపిస్తే సాయంత్రం నేను వచ్చినప్పుడు నాకు చెప్పు, నేను నిన్ను బయటికి తీసుకెళ్తాను. చూసావు కదా మన హోటల్లో ఏం జరిగిందో, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎక్కడికైనా నువ్వు వెళ్ళేటప్పుడు నాకు ఒక మెసేజ్ చేసి చెప్పు, నేను నీకోసం నా టైంని ఎప్పుడూ ఫ్రీగానే ఉంచుకుంటాను, సరేనా అని అన్నాడు అనిరుద్. ఆనంది అనిరుద్ధ్ని హగ్ చేసుకుని thank you అండి అని చెప్పింది. అనిరుద్ దాంతో నవ్వుతూ it's okay, కానీ నాకు టిఫిన్ పెట్టు ఆనంది, ఆఫీస్కి లేట్ అవుతుంది అని అన్నాడు. ఇక ఆనంది అనిరుద్ధ్కి దూరం జరిగి రండి అని చెప్పి కిందకెళ్ళింది. ఇక ఆనంది అనిరుద్ధ్కి టిఫిన్ పెట్టాక అనిరుద్ తినేసి సుమిత్ర, హరిశ్చంద్ర ఆనందికి చెప్పి ఆఫీస్కి బయలుదేరేశాడు. అత్తయ్య గారు మామయ్య గారు మీరు కూడా రండి టిఫిన్ చేద్దురు అని పిలిచింది ఆనంది. గిరిజకి ఎలా ఉందో చూసొస్తాను ఆనంది, ఈలోపు మీ మామయ్య గారికి పెట్టు అని అంది సుమిత్ర. ఇప్పుడు నువ్వెందుకు వెళ్ళడం, వాళ్ళు ఎలాగో వెళ్ళారు కదా, వాళ్ళు చూసుకుంటారులే, నువ్వు ముందు టిఫిన్ చెయ్యి. నువ్వు చేస్తేనే ఆనంది టిఫిన్ చేస్తుంది, లేకపోతే చెయ్యదు. నువ్వే అంటావు కదా అత్తయ్య గారంటే మర్యాద లేదు, అత్తగారికి గౌరవం ఇవ్వడం కూడా రాదు అని దెప్పి పొడుస్తావు కదా అని అన్నాడు హరిశ్చంద్ర. కోడలి ముందు గొడవెందుకులే అని సుమిత్ర సైలెంట్గా ఉంది, కుర్చీలో కూర్చుంది. ఇక ఆనంది ఇద్దరికీ టిఫిన్ పెట్టింది. ఇద్దరూ టిఫిన్ చేసేశాక ఆనంది, నువ్వు కూడా తిను, మళ్ళీ ఎందుకు ఎవరి కోసమో ఆగడం, ఆకలైతే వాళ్ళే వచ్చి పెట్టుకుని తింటారు, నువ్వు తిను అని అన్నాడు హరిశ్చంద్ర. ఆనంది సరేనని తల ఊపుతుంది. ఇక సుమిత్ర అది చూసి విసురుగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర వెనకాలే హరిశ్చంద్ర కూడా తన గదిలోకి వెళ్ళాడు. ఆనంది టిఫిన్ చేసేసి గిరిజకు కూడా టిఫిన్ తీసుకుని వెళ్ళింది. అప్పటి వరకు ముగ్గురు ఒకరి ముఖారొకరు చూసుకుంటూ ఉన్నారు. ఆనంది రావడం చూసి మాట్లాడే జాహ్నవి సైలెంట్ అయిపోతుంది. ఎలా ఉంది పిన్ని అని అడిగింది ఆనంది గిరిజని చూసి. బాగానే ఉందమ్మా, ఇంకా నా నడుం ఏం విరగలేదులే అని నిష్ఠూరంగా అంది గిరిజ.
ఆనందికి ఆవిడ మాటలు అర్థమై, పిన్ని టిఫిన్ తీసుకుని వచ్చాను తినండి అని చెప్పి బెడ్ మీద పెట్టింది. బాబాయ్, జాహ్నవి మీరు కూడా రండి, మీకు కూడా టిఫిన్ పెడతాను అని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది ఆనంది. ఏంటమ్మా ఇది, ఇంకా చావలేదా? ఛ, చచ్చిందనుకుని ఎంత ఆనందపడ్డానో తెలుసా, నా ప్లాన్ అంతా నాశనం అయిపోయింది అని కోపంగా అంది జాహ్నవి. అసలు నువ్వు సరిగ్గా ప్లాన్ చేసావా, వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావా అని అడిగాడు జగదీశ్వర్. నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను డాడ్ అని అంది జాహ్నవి. మరి వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి అడుగు, ఎక్కడ ఉన్నారో తెలుసుకో అని అన్నాడు జగదీశ్వర్. ఇక జాహ్నవి వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉన్నా ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. ఎందుకంటే ఆ రౌడీల ఫోన్లన్నీ పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. కానిస్టేబుల్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే చూసి సిఐ దగ్గరికి వెళ్ళి, సార్ వాళ్ళకి ఫోన్ వస్తుంది అని అన్నాడు. ఎవరో చూడు అని అన్నాడు సిఐ. కానిస్టేబుల్ నంబర్ చూసి, సార్ నంబర్ మాత్రమే వస్తుంది, పేరు రాలేదు సార్. అయితే ఆ నెంబర్ ఎవరిదో తెలుసుకుని డీటెయిల్స్ నాకు తీసుకుని రా అని అన్నాడు సిఐ. ఓకే సార్ అని కానిస్టేబుల్ ఆ నెంబర్ ఎవరో కనుక్కోవడానికి వెళ్ళాడు. డాడ్ లిఫ్ట్ చేయడం లేదు అని అంది జాహ్నవి. బేబీ ఇదేదో కొంచెం తేడాగా ఉంది, నువ్వు అర్జెంటుగా ఈ నెంబర్ మార్చేసి కొత్త నెంబర్ తీసుకో అని అన్నాడు జగదీశ్వర్. ఎందుకు ఏంటి అని అడగకుండా ఓకే డాడ్ అని తన ఫోన్లో నుండి సిమ్ తీసేసి దాన్ని ఎలా పడితే అలా ముక్కలు ముక్కలుగా చేసేసింది జాహ్నవి. జాను, నేను నీకు ఇంకో కొత్త సిమ్ ఈవినింగ్ తెచ్చిస్తాను అని అన్నాడు జగదీశ్వర్. అలాగే డాడ్ అని అంది. ఇక ఆనంది గిరిజకి మంచినీళ్ళు తేవడానికని వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే జాహ్నవి మాటలు వినిపించి షాక్ అయింది. ఆనందికి జాహ్నవి మాటలు విన్నాక తనకి చేతులు వణికిపోతూ ఉన్నాయి. చేతుల్లో ఉన్న బాటల్ని వదిలేస్తే ఎక్కడ తనకి నిజం తెలిసిపోయిందని వాళ్ళకి తెలిస్తే అప్పుడు తనని ఏం చేస్తారోనని భయం వేసింది. అందుకే చేతులు వణుకుతున్నా కూడా బాటల్ని గట్టిగా పట్టుకుని వాళ్ళ మాటలు వింటూ ఉంది. జాహ్నవి అనిరుద్ధ్ మీద ఉన్న ఇష్టంతో తనని చంపాలని చూసిందని తెలిసి ఇలాంటి వాళ్ళ మధ్య తను ఉంటుందానని భయం వేసింది. ఇక జాహ్నవి అలా చెప్తూ ఉంటే తప్పు అని చెప్పవలసిన తన అమ్మా నాన్న కూడా అలా చెప్పకుండా జాహ్నవికి సపోర్ట్ చేయడం చూసి, వీళ్ళు ఎంతటి క్రూరమైన వాళ్ళ, నేను కూడా వాళ్ళకి కూతురు లాంటి దాన్నే కదా, జాహ్నవికి నేను అక్కనే అవుతాను కదా, ఈ ఇంట్లో అత్తయ్య మామయ్య అనిరుద్ధ్ గారు వీళ్ళ మధ్య ఎలా ఉంటున్నారో ఏంటో, పాపం వీళ్ళ ఆస్తి కోసం కూడా ఏదైనా చేసేలాగే ఉన్నారే, నేను ఉండగా అలా జరగనివ్వను, నేను నా ఫ్యామిలీని కాపాడుకుంటాను, ఎవ్వరికీ ఎలాంటి కష్టం రానివ్వను. ఈ విషయం అనిరుద్ధ్ గారికి చెప్తే అత్తయ్యకు కూడా తెలుస్తుంది, అప్పుడు అత్తయ్య నేను కావాలని గొడవలు పెట్టి కుటుంబాన్ని దూరం చేయాలనుకుంటున్నానని అనుకుంటారు. వద్దు, ఎవరికీ చెప్పను, చెబితే అందరూ బాధపడాలి, నేనే ఈ సమస్యని సాల్వ్ చేయాలి అని అనుకుంది ఆనంది. పాపం ఆనంది ముందే ఈ విషయం అనిరుద్ధుకు చెబితే తను కూడా ఆనందికి సపోర్ట్గా ఉంటూ వాళ్ళ కుట్రలను తెలుసుకునేవాడు. కానీ అలా చెప్పకపోవడమే ఆనంది చేసిన పెద్ద తప్పు. ఆ క్షణం ఆనందికి తెలియదు కదా, తనకి తన భర్త ఫ్యామిలీ కన్నా కూడా తన బిడ్డ మాత్రమే ముఖ్యమని అందరికీ దూరంగా వెళ్ళిపోతుందని.
ఇక మీరు అసలు మనుషులేనా అని అడిగింది గిరిజ కోపంగా. ఏ నీ కంటికి అలా కనిపించడం లేదా అని అడిగాడు జగదీశ్వర్. లేదు, అస్సలు కనిపించడం లేదు. ఒక పక్క నాకు నడుం విరిగి నేను బాధపడుతూ ఉంటే మీరు అది పట్టించుకోకుండా కూతురుతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఇది అని జాహ్నవిని చూపించి, ఇదైతే అసలు అమ్మ గురించే మర్చిపోయింది, అది ఎందుకు చావలేదు అని ఆలోచిస్తూ ఉంది. భలే మొగుడు భలే కూతురు ఉన్నారు నాకు, అంతా నా కర్మ కాకపోతే అని తల కొట్టుకుంది గిరిజ. ఏంటమ్మా నీ గోల, ఎప్పుడు ఉండేదేలే. ఒక పక్క ఆనందిని ఎందుకు వదిలేశారో వాళ్ళు అని నేను అనుకుంటూ ఉంటే మళ్ళీ నిన్ను పట్టించుకోవడం లేదని నువ్వు ఏడుస్తున్నావు. ఇప్పుడేంటి నిన్ను పట్టించుకోవాల అంతే కదా, సరే ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడిగింది జాహ్నవి. నాది ఏడుపులాగా ఉందే నీకు అని అడిగింది గిరిజ. అమ్మా తల్లి, నన్ను కెలక్కు, నీకు నడుం నొప్పిగా ఉంటే నాకు చెప్పు, హాస్పిటల్కి తీసుకెళ్తాను, అంతేకాని ఇలా నన్ను విసిగించకు అని ఆ గది నుండి బయటికి వచ్చింది జాహ్నవి. ఇక జాహ్నవి వస్తుందని తెలిసి ఆనంది అక్కడ ఉండకుండా కంగారుగా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. జాహ్నవిని చూసి గిరిజ, చూసారా నేనంటే మరీ గౌరవం లేకుండా పోతుంది మీ కూతురికి, నాతో ఎలా మాట్లాడుతుందో చూసారా, ఇదంతా మిమ్మల్ని చూసి నేర్చుకుంది అని అంది గిరిజ కోపంగా. నా తప్పేముందే, అయినా నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుకు, తను కోపంలో ఉంది, నీకిప్పుడు ఎలా ఉంది అని అడిగాడు జగదీష్. పోనీలే, మీరైనా అడిగారు, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది, నాకు బాగానే ఉంది, మీరు టిఫిన్ చేశారా అని అడిగింది గిరిజ. లేదు, నువ్వు చెయ్యి, నేను జాను తింటామని చెప్పి గిరిజ తినే వరకు ఉండి గిరిజ తిన్నాక అప్పుడు జాహ్నవి దగ్గరికి వెళ్ళాడు. జాహ్నవిని ఒప్పించి కిందకి తీసుకుని వస్తాడు. ఇక జాహ్నవి తను తిన్నాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సాయంత్రం అయ్యాక ఆనంది అనిరుద్ధ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అనిరుద్ధ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. లోపలికి వెళ్ళి హాల్లో కూర్చున్న తన అమ్మా నాన్నకి హాయ్ చెప్పి వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి పైకి వెళ్ళాడు. ఆనంది విండో దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఆలోచిస్తూ ఉంది. అనిరుద్ధ్ వాళ్ళ రూమ్లోకి వచ్చి ఆనందిని చూశాడు. ఆనంది విండో దగ్గర నిలబడి బయటకు చూస్తూ ఆలోచించడం చూసి ఆనంది అని పిలిచాడు. అయినా ఆనంది పలకలేదు. పలకకపోతే మళ్ళీ ఇంకొకసారి పిలిచాడు. అప్పుడు కూడా పలకలేదు. అనిరుద్ధ్ మనసులోనే, ఏమైంది, రోజు ఒక్కసారి పిలిస్తే చాలు పలికేది, ఇవాళేంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తుంది, దేని గురించి, వైజాగ్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉందా? అయినా ఇప్పుడు ఇంటికి వచ్చేసాం కదా, నేను కూడా పక్కనే ఉన్నాను కదా, ఇంకా ఎందుకు భయపడడం, ఎందుకు దాని గురించి ఆలోచిస్తుంది? అంతేలే, ఒకసారి జరిగితే అది మన మైండ్లో అలాగే గుర్తుండిపోతుంది అని అనిరుద్ధ్ ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది భుజం మీద చేయి వేసి ఆనంది అని పిలిచాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా ఉలిక్కిపడి అనిరుద్ధిని చూసి, మీరా, మీరెప్పుడొచ్చారు? సారీ అండి, ఏదో ఆలోచనలో ఉండి మీరు వచ్చింది కూడా గమనించలేదు, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, మీకు కాఫీ తీసుకుని వస్తాను అని బయటికి వెళ్ళబోతూ ఉంటే అనిరుద్ధ్ ఆనంది చేయి పట్టుకుని ఆపాడు. ఆనంది వెనక్కి తిరిగి ఏంటండి అని అడిగింది. ఏమైంది నీకు అని అడిగాడు అనిరుద్ధ్. నాకేమైందే, నేను బాగానే ఉన్నాను కదా అని అంది. లేదు, దేని గురించో ఆలోచిస్తూ భయపడుతూ ఉన్నావు, దేని గురించి ఆనంది అని ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని అడిగాడు అనిరుద్ధ్. ఆనంది అనిరుద్ధ్ చేతి మీద చేయి వేసి మనసులోనే, నేను చెబితే మీరు నమ్మరు అనిపిస్తుంది, అందుకే నేను ఇప్పుడు ఏం చెప్పట్లేదు, మీకు అన్ని ఆధారాలతో సహా నిరూపిస్తాను. అప్పటి వరకు ఈ విషయం నాలోనే దాచుకుంటాను అని అనుకుని, ఏం కాలేదండి, నేను బాగానే ఉన్నాను. వైజాగ్లో అలా జరిగింది కదా, అందుకే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నా. ఎవరు వాళ్ళు నన్ను ఎందుకు చంపాలని చూసారా అనే దాని గురించే ఆలోచిస్తున్నానని అంది ఆనంది. నువ్వు ఎక్కువ ఆలోచించకు ఆనంది, వాళ్ళెవరో నేను తెలుసుకుంటాను కదా, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పాడు అనిరుద్. సరేనండి అనింది ఆనంది. నేను ఫ్రెష్ అయి వస్తాను అని ఆనందిని వదిలి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు అనిరుద్. ఇక ఆనంది కూడా కిందకి వెళ్ళి అనిరుద్ కోసం కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇక అంతలోనే జాహ్నవికి కూడా రూమ్లో బోర్ కొట్టి బయటికి వచ్చింది. ఇక తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.